ప్రేక్షకులకి స్వాగతం. నేడు మనం waragal స్టూడియోలో ఉన్నాం. అందరికీ కూడా శుభ సాయంత్రం. యో అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని ఈ జూన్ ఇరవై ఒకటో తేదీన జ అంతర్జాతీయంగా జరుపుకుంటున్నాం. దానిలో భాగంగా మన ప్రేక్షకులకు yoga పట్ల అవగాహన కల్పించడానికి ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈరోజు మనతో పాటు ఉన్నటువంటి వారు ప్రముఖ yoga మాస్టర్ అప్పం భాస్కర్ గారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే.
yoga కి మీకు ఎట్లా దీని పట్ల మీరు ప్రభావితులయ్యారు, వాటికి సంబంధించి వివరాలు మా ప్రేక్షకులకు వివరించగలరని కోరుకుంటున్నాం.
నా పేరు అప్పం భాస్కర్ అండి. నేను ఉండేది waragal గిర్మాజిపేట ఏరియాలో. నేను ఫస్ట్ టైలరింగ్ చేసేది. టైలరింగ్ చేయడం వల్ల నాకు నడుము నొప్పి వచ్చింది. తర్వాత మా తెలిసిన అతను yoga చేసేప్పుడు అంటే నేను మా yoga మాణిక్యం సార్ అని గురువు, ఆయన దగ్గర పోయి నేను నే నేర్చుకున్నాను. తర్వాత బ్యాక్ పెయిన్ నాకు తగ్గిన తర్వాత ఏంటంటే నేను మళ్ళీ అది బాగుంది నేర్చుకొని మళ్ళీ పది మందికి ఉపయోగపడాలని చెప్పి నేను ప్రాక్టీస్ చేశాను. నాకు నడుము నొప్పి పూర్తిగా తగ్గింది.
సో ఈ yoga ప్రభావం, yoga అభ్యసించడం మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఇప్పుడు కొనసాగిస్తూ ఉన్నారండి?
నేను పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి మార్చి పద్నాలుగు నుంచి yoga ప్రాక్టీస్ చేయడం జరిగింది.
yoga అనేది మీ వ్యక్తిగత జీవితంలో మీ శారీరకమైనటువంటి ఏవైతే ఇబ్బందులు ఉన్నాయో వాటిని తొలగించుకోవడానికి మీరు yoga పట్ల మొదట పరిచయం అయింది, ఆ తర్వాత మీ దినచర్యలో భాగమైందని చెప్పారు. సో అది మీ వరకే పరిమితం కాకుండా మీ చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళకి, మిగిలిన వాళ్ళకి నేర్పే ప్రయత్నం కూడా చేస్తున్నా అన్నారు. ఏ విధంగా అంటే ప్రస్తుతం మీరు ఏ విధంగా yoga వ్యాప్తిలో మీ భాగస్వామ్యం ఏంటి?
నేను ఆ yoga ప్రాక్టీస్ చేయడం వల్ల నాకు బాగా ఇంట్రెస్ట్ కలిగిందంటే నేను స్కూళ్ళల్లో పిల్లలకి సాయంత్రం పూట ఫ్రీ క్యాంప్స్, తర్వాత పెద్దోళ్ళకి వాళ్ళ ఇంటి దగ్గర కానీ yoga ఫ్రీ క్యాంప్స్ పెట్టి వాళ్ళకు yoga ట్రైనింగ్ ఇచ్చిన వాళ్ళు దాని yoga ట్రైనింగ్ చేయడం వల్ల వాళ్ళకి అంటే చాలా లాభాలు వచ్చాయి. ఇప్పుడు వాళ్ళు గత పదిహేను ఇరవై సంవత్సరాలకి వెళ్ళి నేను yoga ట్రైనింగ్ చేస్తూనే ఉన్నాను. వాళ్ళు కూడా ఉన్నాయి.
అంటే చాలా మంది ఇప్పుడు ఏమనుకుంటున్నారంటే, నేను వయసులో ఉన్నాను, నాకు ఎలాంటి శారీరకమైనటువంటి ఇబ్బందులు లేవు కదా, వృద్ధాప్యంలో వచ్చినప్పుడు ఏమైనా ఇబ్బందులు ఎదురైనప్పుడు yoga గురించి ఆలోచిద్దాం, మోకాళ్ళ నొప్పులు దేనికైనా సంబంధించి లేదా ఒబేసిటీనో డాక్టర్ ఏదైనా చెప్దామన్నప్పుడు అట్లా ఆలోచించే వాళ్ళే చాలా మంది ఉన్నారు. ఆరోగ్యకరమైనటువంటి సమస్యలు ఎదురైనప్పుడే yoga గురించి ఆలోచించాలంటారా?
ఇది ప్రతి వ్యక్తి అంటే తన దైనందిన కార్యక్రమంలో కంపల్సరీ ఒక అర్ధ గంట ముప్పై గంట అయితే పర్వాలేదు, ప్రతి ఒక్కరు చేయవలసిందే. నే అంటే ఇప్పుడు మీకు నేను ఒక ఏజ్ అరవై ఏళ్ళు వచ్చిన తర్వాత యాభై ఏళ్ళు వచ్చిన తర్వాత నేర్చుకుంటే అప్పటి వరకు చూద్దాంలే అనేది అటువంటిది కాదు. ప్రతిరోజు నలభై నలభై నిమిషాలు yoga వాళ్ళు ప్రతి ఒక్కరు చేయాలి ఇప్పుడున్న పరిస్థితులలో.
దైనందిన జీవితంలో yoga ను అభ్యస అభ్యసించడం ద్వారా, అంటే రోజు ప్రాక్టీస్ చేయడం ద్వారా ఆ వ్యక్తికి ఎలాంటి ఆరోగ్యపరమైన మానసికమైనటువంటి జీవితంలో పాజిటివ్ వారికి లాభాలు పొందడానికి ఆస్కారం ఉందని మీరు భావిస్తున్నారు?
యోగాలో కొన్ని మన శ్వాసక్రియలు, కొన్ని ఆసనాలు ఉంటాయి. తర్వాత శ్వాసక్రియలు చేయడం వల్ల ఏంటంటే వాళ్ళకు కాన్సన్ట్రేషన్, తర్వాత అది బ్లడ్ బ్లడ్ ప్రెషర్, తర్వాత ఈ ప్రాణాయామం వల్ల ఏంటంటే ఈ మన అబ్డామినల్ మొత్తం అంటే ఈ బాగా కానీ నార్మల్కి వచ్చేస్తుంది, బీపీ అయినా కొంచెం నార్మల్కి వచ్చేస్తుంది. ఇది చేయడం వల్ల కొన్ని ఆసనాలు చేయడం వల్ల మన శరీరానికి వాళ్ళకి కొంచెం ఉపయోగపడుతుంది. వాళ్ళు ఒక వన్ అవర్ చేస్తే వాళ్ళకంటే వాళ్ళ యొక్క పదమూడు పన్నెండు గంటలు వాళ్ళు వర్క్ ఈజీగా వెరీ ఈజీగా చేసుకోవచ్చు వాళ్ళు అట్లా.
ప్రస్తుతం yoga పట్ల సమాజంలో ఉన్నటువంటి వ్యక్తుల యొక్క ఆసక్తి ఎలా ఉందని మీరు భావిస్తూ ఉన్నారు?
ఇప్పుడు కొంతమంది వాకింగ్ చేయాలి, కొంతమంది నేను yoga చేయాలి, కొంతమందికి వెరీ ఇంట్రెస్ట్, వాళ్ళు yoga కంపల్సరీ చేయాలని వాళ్ళు చేస్తున్నారు. కానీ ఇంకా కొంచెం వాళ్ళకి రావాలి అవగాహన.
ఇప్పుడు yoga చేసేటప్పుడు కొందరు అంటా ఉంటారు కదా, ప్రత్యేకించి వాళ్ళు మాంసాహారం తినకూడదు, కొన్ని ఫుడ్ రిస్ట్రిక్షన్స్ ఉంటాయి, ఆ నిద్ర కానీ ఆ వాళ్ళ ఆచార వ్యవహారాల్లో కూడా కొంత మార్పు తీసుకోవాల్సి ఉంటుందంటారా? yoga అభ్యసించే సమయంలో పర్టికులర్గా ఏమన్నా జాగ్రత్తలు పాటించాల్సి ఉంటుందా?
ఉంటుంది. అయితే ఇప్పుడు yoga అంటే ఇప్పుడు మనం ఏంటంటే ఆరోగ్యం గురించి చేస్తున్నాం కాబట్టి ఈ మాంసాహారం తినడం వల్ల ఏంటంటే మన శరీరం yoga చేయడం వల్ల ఇది మాంసాహారం వల్ల ఏంటంటే కొన్ని ఇబ్బందులు ఉంటాయి. ఎందుకంటే మన డైజెషన్, జీర్ణక్రియ కానీ ఇవన్నీ మనకు అడ్డంకులు అవుతాయి. అందుకనే శాకాహారం అంటే yoga చేయడం వల్ల మీకు ఎక్కువ బెనిఫిట్స్ ఎక్కువ ఉంటాయి.
yoga చిత్తవృత్తి నిరోధ అంటారు కదా, మొట్టమొదటిది అష్టాంగ yoga మార్గంలో చెప్పబడినటువంటి మొదటి వాక్యం. అంటే yoga అనేది కేవలం శారీరక ప్రక్రియలు, హఠయోగా లాంటిది కాకుండా పూర్తి మనస్సు శరీరము కలిసి చేసే ఒక అభ్యాసనం అని అంటూ ఉంటారు కదా. ఇవాళ మనకు అందరూ కూడా ఏం చేస్తున్నారంటే ఆన్లైన్లో చూడడం ద్వారా మాకు మేమే చేస్తామనే ఒక ప్రాక్టీస్ చేసే ఆ విధానాన్ని అందరూ అవలంబిస్తున్నారు. ఈ yoga అనేది గురుముఖత తెలుసుకోవాలంటారా, ఎవరికి వాళ్ళు చేసుకోవచ్చా?
yoga అనేది ఇప్పుడు ఒక గురువు ద్వారానే నేర్చుకోవాలండి మనము. అంటే వాళ్ళు గురువు ఉన్నట్లయితే వాళ్ళు ఎలా చేయాలి, ఏ ఏ టైంలో అంటే మీకు బ్రీతింగ్ ఎక్సర్సైజ్ ఎలా చేయాలి వాళ్ళ దగ్గర నుంచి చూస్తారు. మీరు టీవీలో చూసి చేయడం వల్ల అంటే కొన్ని అంటే సైడ్ ఎఫెక్ట్స్ అని మనకు బాడీకి కొంచెం తేడా ఉంటుంది మనకి.
అంటే ఏమైనా సమస్యలు ఉన్నప్పుడు వాళ్ళంతటా వాళ్ళు సరి చేసుకోలేరు.
లేదు,
అదే గురుముఖత చేసినట్లయితే వాళ్ళు ఏమైనా చిన్న చిన్న లోపాలు ఉంటే ఆ ట్రైనర్ ఎవరైతే సరిదిద్దుతారా అంటున్నారు.
కంపల్సరీ మా గురుముఖంగానే నేర్చుకోవాలండి.
ఇప్పుడు చాలా సార్లు కొన్ని ఆన్లైన్ ట్రైనింగ్ కూడా yoga ట్రైనింగ్ అనేది ఇస్తూ ఉంటారు. దానివల్ల నిజంగా బెనిఫిట్ పొందుతా అంటారా, పొందగలుగుతారా? ఎంతవరకు పొందగలచ్చు?
అంటే ఒక థర్టీ ఫార్టీ పర్సెంట్ మాత్రం వాళ్ళు పొందగలుగుతారు ఆన్లైన్లో. గురువు ముఖంగా నేర్చుకున్నట్టయితే ఏంటంటే ప్రతి అంటే ప్రతి ఒక్క కదలికలు ఎలా కదులుతున్నాయి, ఎట్లా అని దాని యొక్క పట్టుకొని వాళ్ళు ఎలా చేయాలి అని చేపిస్తారండి.
ప్రమాణాన్ని పెంచుకోవడానికి, నిత్య జీవితంలో యాక్టివ్గా ఉండడానికి, ఉత్సాహంగా ఉండటానికి సింపుల్గా ఒక పదిహేను నిమిషాల్లో చేయదగిన ఒక రెండు మూడు yoga ప్రక్రియలు ఏమైనా ఉన్నాయంటే దయచేసి మా ప్రేక్షకులకు చెప్పగలరు.
ఇది ఒక పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలు మీరు చే చేసినట్లయితే మీరు ఫస్ట్ అంటే సూక్ష్మ ఒక మూడు నాలుగు నిమిషాలు, తర్వాత ప్రాణాయామ, తర్వాత సూర్య నమస్కారాలు ఒక ఒక పది, ఒక అంటే ఒక రెండు నిమిషాలు మీకు పది సూర్య నమస్కారాలు అయిపోతే, తర్వాత కొన్ని యోగాసనాలు, తర్వాత కొన్ని పొట్టకు సంబంధించిన కపాలభాతి.
ప్రత్యేకించి ఇప్పుడు మనకు చాలా వినిపిస్తున్నది ఏంటంటే ఒకటి స్ట్రెస్, హై బీపీ, షుగర్, ఈ మూడు ప్రధానమైనటువంటి సమస్యలు మనందరం చూస్తూ ఉన్నాం. వీటికి yoga ఎలాంటి పరిష్కారాన్ని అందిస్తుంది? వాటిని తగ్గించుకోవడానికి యోగాలో ఏ విధమైనటువంటి ఆ yoga ఆసనాలు అనేటివి ఉపయోగపడతాయి?
ఇప్పుడు యోగాలో మన హై బీపీ కానీ, తర్వాత ఈ పొట్ట కానీ, హార్ట్కి సంబంధించిన వ్యాధులు కానీ, మూత్రపిండాలకు సంబంధించిన వ్యాధులే కానీ, ఇవైనా కానీ ఇవి ఏంటంటే ప్రాణాయామం అంటే మన శ్వాస క్రియలతోటి మనం రక్తం శుద్ధి అవుతుంది. తర్వాత ఏంటంటే బాడీ నార్మల్కి వచ్చేస్తుంది. ఎందుకంటే బీపీ కానీ, తర్వాత వెయిట్ లాసే కానీ ఈ ప్రాణాయామం ద్వారా వస్తుంది.
యోగాలో మనం వివిధ రకాలైనటువంటి ఆసనాలు వేస్తూ ఉంటాం, వాటి ప్రయోజనాలు ఉంటాయి కదా. అవి మనకు త్వరితగతిన మనం అనుభూతి చెందాలి, దాని యొక్క పూర్తి యొక్క ఫలితాన్ని అనుభవించాలంటే yoga అభ్యసించేటప్పుడు yoga అభ్యసించేటువంటి వ్యక్తులు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి విధానాన్ని అవలంబించాలో మనం మాస్టర్ గారిని అడిగి తెలుసుకుందాం.
ఇప్పుడు ప్రాణాయామ చేయడం వల్ల మానసికంగా అంతర్గతంగా మీకు చాలా లాభం చేకూరుతుంది. తర్వాత ఆసనాల వల్ల ఏంటంటే శారీరక దృఢత్వం పెరుగుతుంది. తర్వాత ఈ మానసిక ప్రశాంతత మెడిటేషన్, తర్వాత ఈ ప్రాణాయామం చేయడం వల్ల చాలా. మెడిటేషన్ అంటే ధ్యానం, ప్రాణాయామం అంటే బ్రీతింగ్,
ఓకే, ఇప్పుడు
మెడిటేషన్ అంటే ధ్యానమే కాదు కంప్లీట్, అంటే మనం ధ్యానంలో కూర్చో. అయితే ఈ ప్రాణాయామ, ఈ ఆసనం ఇవన్నీ చేసిన తర్వాత అప్పుడు ధ్యానంలో కూర్చో.
yoga అభ్యాసం చేయడానికి సరైనటువంటి వయసు అంటూ ఉంటుందా? ప్రతి వయసు వాళ్ళకు కూడా ఇది అభ్యసించవచ్చా?
yoga అనేది ఇప్పుడు చిన్నపిల్లలు అంటే ఆరు ఏడు సంవత్సరాలకి వెళ్ళి మొదలు పెడితే ఇరవై సంవత్సరాల వరకు అందరు చేయొచ్చు. ఇటు మహిళలు చేయొచ్చు, యువత చేయొచ్చు. తర్వాత కొంచెం అరవై డెబ్బై ఏళ్ళ వాళ్ళు కూడా అందరు చేయవలసిన yoga. దీనికి ఏజ్ ఏజ్ అనేది ఏం లేదండి. ఎనభై తొంభై ఏళ్ళ వాళ్ళు కూడా వాళ్ళు చేయలేని పరిస్థితి ఉంటే వాళ్ళకి ఎలా కూకుండేట్టు ఎలా చేపియాలి వాళ్ళకి అనేది కూడా ఉంటుంది.
మీ దగ్గర ఉంటుందా?
ఇంకా మీరు ఇంకా భవిష్యత్తులో ఎలాంటి యాక్టివిటీస్ చేయాలనుకుంటున్నారు yoga సంబంధించి ఇంకా మీరు భవిష్యత్తులో?
ఇప్పుడు ఇప్పటివరకు అయితే నేను చాలా క్యాంప్స్ పెట్టాను. ఇక ముందు ఏదన్నా ఒక yoga సెంటర్.
భాస్కర్ జీ, మీరు ఇన్ని రకాల yoga సంబంధించినటువంటి శిబిరాలు అవి ఇవి చేస్తూ ఉన్నారు కదా, మీ శ్రమను గుర్తించి మీకు మీ సంబంధించిన మీ కంట్రిబ్యూషన్కి ఏమైనా ప్రశంసలు లభించాయా సమాజం నుంచి కానీ వివిధ సంస్థల నుంచి కానీ?
నాకు వరంగల్ డిస్ట్రిక్ట్ నుంచి ఫస్ట్ ఒక రెండు మూడు అవార్డులు వచ్చినాయండి. తర్వాత నిజామాబాద్లో స్టేట్ అవార్డు వచ్చింది. తర్వాత వర్ధన్నపేటలో స్టేట్ కాంపిటీషన్లో మనకు ఒకటి yoga అవార్డు వచ్చింది. తర్వాత హైదరాబాద్ ఎల్బీ స్టేడియంలో ఒక స్టేట్ అవార్డు వచ్చింది. తర్వాత వచ్చేసి మహారాష్ట్ర విదర్భ నాగ్పూర్లో నేషనల్ అవార్డు వచ్చిందండి నాకు.
మిమ్మల్ని అప్రోచ్ అవుతున్న వాళ్ళు yoga మాకు కావాలి నేర్పండి అనే వాళ్ళ సంఖ్య పెరుగుతుందా? yoga అనేది అవేర్నెస్ అనేది పెరిగింది అనుకుంటున్నారా ఈ మధ్య కాలంలో?
అవునవును, పెరిగిందండి. అప్పుడు రెండు వేల పద్నాలుగు నరేంద్ర modi గారు అంతర్జాతీయ yoga దినోత్సవం ప్రకటించిన తర్వాత చాలా మందికి ఆసక్తి పెరిగింది. తర్వాత అంటే ఇప్పుడు ప్రజలే కాకుండా ఇటు అంటే ఇటు పోలీస్ డిపార్ట్మెంటే కానీ, తర్వాత ఈ మన టీవీ నైన్ ఛానల్సే కానీ, ఇతర ఛానల్స్ కానీ, పత్రిక వాళ్ళే కానీ, తర్వాత బయట ఒక అంటే ఈ మన వరంగల్ ఎక్కడెక్కడైతే క్యాంప్స్ అంటే గుళ్ళల్లో క్యాంప్స్ పెట్టి వాళ్ళ వాళ్ళ వాటి పెట్టి వాళ్ళ ద్వారా yoga నేర్పించి చేయడం జరుగుతుంది.
మిమ్మల్ని సంప్రదించాలంటే ఎలాగండి? మీ ఫోన్ నెంబర్ మా ప్రేక్షకుల కోసం, మీ అడ్రస్, మీ yoga ట్రైనింగ్ సెంటర్ అడ్రస్, మీ ఫోన్ నెంబర్.
ఓకే, నా పేరు అప్పం భాస్కర్ అండి. మాది గిర్మాజిపేట. నా phone number double nine four nine double four double zero six zero అండి. ఈ నెంబర్ నాకు కాంటాక్ట్ అయితే నేను వాళ్ళకి తగ్గట్టు నేను చెప్తాను, రిసీవ్ చేసుకుంటాను.
సో అదే అండి, ఇవాళ మన గెస్ట్ గా వచ్చేసినటువంటి yoga మాస్టర్ అప్పం భాస్కర్ గారి నుంచి వివరాలు తెలుసుకున్నాం yoga కు సంబంధించి. Prevention is better than cure. ఎప్పుడైతే మన ఆరోగ్యం చెడిపోతుందో చాలా రకాలైనటువంటి సమస్యలు ఎదురవుతాయి. అప్పుడు హాస్పిటల్ చుట్టూ తిరగడం కన్నా మనం ఏ వయసులో ఉన్నా కూడా మనం yoga అనేది ఇప్పుడు అభ్యసించడం మొదలు పెట్టవచ్చు. దాని ద్వారా ఆరోగ్యానికి సంబంధించి నిత్యం మనం ఎలాంటి సమస్యలు లేకుండా నిత్యం ఉత్సాహంగా ఉండొచ్చు, ఆనందంగా మన దైనందిన జీవితంలో కార్యక్రమాలన్నీ నిర్వర్తించుకోవచ్చు. భారతదేశం ప్రపంచానికి ఎన్నో విలువైనటువంటి జ్ఞానాన్ని, సంస్కృతిని, సాంప్రదాయాలను అందించింది. ఇవాళ ప్రపంచమంతా గుర్తిస్తున్నటువంటి ఒక గొప్ప విధానం ఏమైతే ఉందో భారతీయ జీవన విధానం. ఆరోగ్యానికి సంబంధించి yoga, భారతీయులు సనాతనంగా ఈ యోగాని అభ్యసిస్తూ ఉన్నారు. మనం ప్రపంచానికే ఒక సందేశాన్ని ఇస్తున్నటువంటి ఈ సందర్భంలో ప్రతి భారతీయుడు కూడా, ప్రతి వ్యక్తి కూడా యోగాని అభ్యసించాలని కోరుకుందాం. నమస్తే. నమస్తే.